సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఒక్కోసారి మన వస్త్రధారణలో వచ్చిన మార్పులను చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంటుంది. 100 ఏళ్ల క్రితం మగవాళ్లందరూ పంచెలు, తలపాగాలు, టోపీలు ధరించేవారు. అలాగే స్త్రీలందరూ 9 గజాల చీరలు, గుండీలు లేని రవికలు వేసుకునేవారు. కొందరు స్త్రీలు జాకెట్లు వేసుకోకూడదనే నిబంధనలు ఉండేవి. అలాగే మనం తెల్ల చీరలు కట్టుకుని తిరుగాడే బామ్మగారులను కూడా చూసే ఉంటాం. ఇలా వస్త్రధారణలో ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పద్ధతులు అమలయ్యేవి. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు ముచ్చటించుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ రుచిని పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. అది పరిచయం చేయడానికి మనతో పాటు ఉన్నారు లక్ష్మీకృష్ణ గారు. ముందుగా లక్ష్మీకృష్ణ గారిని పరిచయం చేసుకుందాం. లక్ష్మీకృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఈ రోజు మన సకులందరి కోసం ఏ వంట చేసి చూపించబోతున్నారు?
బఠానీ క్యాప్సికమ్ బాత్.
బఠానీ క్యాప్సికమ్ బాత్.
అవును, ఇది సౌత్ ఇండియన్ది.
దీంట్లో స్పెషాలిటీ ఏంటండి? ఓకే,
ఎక్కడికన్నా తీసుకువెళ్ళాలన్నా కూడా ఒకే టిన్నులో మిక్స్ చేసి తీసుకెళ్ళొచ్చు, నిలువ ఉంటుంది రోజంతా కూడా.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఉడికించిన అన్నము, క్యాప్సికమ్, ఉద్దిపప్పు, నువ్వులు, పచ్చిశనగపప్పు, డ్రై కొబ్బరి పౌడరు, బఠానీ, సాల్టు, చింతపండు పేస్టు, గరం మసాలా, ఆయిలు, జీడిపప్పు, బెల్లం పౌడరు, ధనియా, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, పసుపు, గసగసాలు.
ఓకే అండి, కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేసి బాండీ పెట్టుకోవాలి.
ముందుగా ప్రాసెస్ ఏంటండి? పెట్టుకుందామా? స్టవ్ ఆన్ చేస్తాను.
పప్పులన్నీ పౌడర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉన్న దాంట్లో ఉన్న పప్పు దినుసులన్నీ. ఓకే,
ఒక్కటొకటి ఫస్ట్
అంటే ఆయిల్లో అండి, ఆయిల్లో ఫ్రై చేయాలి.
డ్రైగా ఫ్రై చేయాలి.
ఓకే, ఇంత కావాలండి? క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కదా.
కావాలమ్మా, కావాలి.
అంటే ఇది బద్ద కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మీరు ముందే ఇది స్టార్ట్ చేసి తర్వాత మిగిలిన వేస్తారా?
ఇది అయిపోయిన తర్వాత, ఇది కొంచెం వేగిన తర్వాత ఉద్దిపప్పు, తర్వాత ధనియా, గసగసాలు, లాస్ట్కి ఎండుమిర్చి, అలా వేయించుకొని.
ఓకే, అలా దినుసులన్నీ కూడా వేయించుకోవాలి. ఈ వంట మీరు ఎక్కడ నేర్చుకున్నారండి?
మా కోడలిది బెంగళూరు, తన దగ్గర కొత్త రకంగా ఉంది కదా, ఎప్పుడు మనం పులిహోర తిని తిని బోరు కొడుతుంది కదా, అందుకని
ఓకే ఓకే, మరి మీ దగ్గర మీ కోడలు ఏమైనా నేర్చుకున్నారా?
కొన్ని.
కొన్ని. ఇది వేగినట్టుంది కదండి,
అవునమ్మా, ఇప్పుడు మినపప్పు వేసుకోవాలి.
మినపప్పు కూడా దీంట్లో వేసేస్తారా?
అవును,
ఇది కూడా కొంచెం వేగాల, పచ్చివాసన పోయేవారు.
పచ్చివాసన పోవాలి.